Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ నాలుగో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, ప్రమీల పెళ్ళైపోయిన తర్వాత తన మనసులోని భారం అంతా దిగిపోయినట్లు తీరిగ్గా కూర్చుంటుంది స్వరాజ్యం. ఈ పెళ్లి ఇంత జాగ్రత్తగా బాగా చేసినందుకు ఎవరైనా తనని మెచ్చుకుంటారేమోనని ఎదురుచూస్తుంది. అప్పుడు ఈ ఇంట్లో తనని మెచ్చుకునే వాళ్ళు ఎవరూ లేరని, అదే ఈ విషయం తన తల్లి, తమ్ముడు, మేనత్తకు తెలిస్తే వాళ్ళు తనని మెచ్చుకునేవారని అనుకుంటుంది. కానీ వాళ్ళకి ఈ విషయం తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే స్వరాజ్యాన్ని పెళ్లి చేసుకోవడం కోసం రమణమూర్తి ఒక కండిషన్ పెడతాడు. స్వరాజ్యం పెళ్లి వయసుకు వచ్చినప్పుడు స్వరాజ్యం వాళ్ళ ఊరు వెళ్తాడు రమణమూర్తి. అక్కడ స్వరాజ్యాన్ని చూసి ఇష్టపడి తనని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ ఆస్తి పాస్తి లేని కుటుంబంలోని పిల్లని తెచ్చుకోవడం రమణమూర్తి తల్లి పంకజానికి ఇష్టం ఉండదు. తండ్రి ఉన్నాడో లేడో తెలియని పిల్లని ఎలా పెళ్లి చేసుకుంటావని, తండ్రి లేడు కాబట్టి కుటుంబం మొత్తం నీ మీదే వాలిపోతారని, స్వరాజ్యం తల్లిని తమ్ముడిని కూడా నువ్వే పోషించాలని, నువ్వే చూసుకోవాలని రకరకాలుగా చెప్తుంది పెళ్లి చెడగొట్టడం కోసం. ఇవన్నీ విన్న రమణమూర్తి ఒక కండిషన్ పెడతాడు. పెళ్లి తర్వాత స్వరాజ్యానికి తన పుట్టింటితో సంబంధ బాంధవ్యాలు ఉండకూడదు అని. ఆ విషయం మధ్యవర్తిగా ఉన్న మాస్టర్ గారు స్వరాజ్యం తల్లి సరస్వతికి మేనత్తకి వచ్చి చెప్తాడు. ఇక్కడ వరకైతే విన్నాం కదండి, ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. ఆ రోజు మండువాలో మళ్లీ పెద్ద సమావేశమే జరిగింది. పెత్తండ్రులు పినతండ్రులు కూడా ఈ సంబంధాన్ని వదులుకోవద్దంటున్నారు. భగవంతుడు మీ అందున్నాడు కనుక, స్వరాజ్యం అదృష్టవంతురాలు కనుక ఈ సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. పిల్లాడికి కాలొంకర చెయ్యొంకర కాదనడానికి సినిమా హీరోలా ఉన్నాడు, కావాలని చేసుకుంటున్నాడు, నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాడు అన్నాడు స్వరాజ్యం చిన్న పెద్దనాన్న. చూడు సరస్వతి, కాళ్లదాకా వచ్చిన సంబంధాన్ని కాలదన్నుకోవద్దు. చూడు సరస్వతి, కాళ్లదాకా వచ్చిన సంబంధాన్ని కాలదన్నుకోవద్దు. మగవాళ్ళం మేం కాళ్ళరిగేలా తిరుగుతున్నాం కానీ మా పిల్లకి నెత్తిన తలంబ్రాలు పడలేదు. మరి దానికి తిరిగేవాళ్ళెవరున్నారు అన్నాడు పెద్ద పెద్ద నాన్న. అది కాదన్నయ్యా, మళ్ళీ పిల్ల మన కంట పడదంటే ఎలాగరా? అత్తింట్లో ఎలా ఉందో అనే ఆదుర్ద ఉండదా మనకి అంది సుందరమ్మ. వెంటనే సుందరమ్మ మరదలు అందుకుంది. ఆ మా అక్క కూతురు సంగతి మీకు తెలియదేంటి? అన్నీ తెలుసు కదా అని ఎంతో మంచివాడని మేనల్లుడికే ఇచ్చి చేసింది మా అక్క వాళ్ళ అమ్మాయిని. వాళ్ళేం చేశారు? పెళ్ళై పదేళ్లైనా ఇప్పటికి మళ్ళీ పిల్లని కళ్ళ చూడలేదు మా అక్క. ఏం చేస్తాం?
ఎవరి అదృష్టాలు ఎలా ఉన్నాయో ఏమో. ఇప్పుడు ఇంత భీష్మించు కూర్చుని ఈ అబ్బాయే రేపొద్దున పిల్లని తీసుకుని ఇంటికి రాను వచ్చు. ఎవరు చెప్పగలరు? రేపేమవుతుందో ఎవరికీ తెలీదు. అన్నీ బాగున్నాయని చూసి చేసిన సంబంధాలే బెడిసికొడుతున్నాయి. ఎవరి నుదుట ఏం రాసుందో. పిల్లాడు ఇష్టపడి చేసుకుంటున్నాడు కనుక స్వరాజ్యాన్ని బాగానే చూసుకోవచ్చు. స్వరాజ్యం కూడా మంచి పిల్ల, సర్దుకుపోతుంది. ఈ సంబంధాన్ని మటుకు వదులుకోవద్దని అయిన వారు కానివారు అందరూ నచ్చచెప్పారు. పద్దెనిమిదేళ్ల స్వరాజ్యం మానసిక స్థితి డోలాయమానంగా ఉంది. రమణమూర్తి చూపులను గురించిన తలపు ఆమెని రసరమ్య లోకాల్లోకి తీసుకెళ్తుంది. కానీ మళ్ళీ అమ్మ దగ్గరికి రాకూడదంటేనే గుబులు పుడుతుంది. అమ్మని అత్తని అప్పుడప్పుడైనా చూడకుండా తనుండగలదా? ముఖ్యంగా తిలకే ఒకే ఒక్క తోబుట్టువు. వాడికి తను, తనకి వాడు. రాగద్వేషాలకు అతీతంగా అనుబంధం స్థిరపడేది ఒక్క తోబుట్టువులతోనే. వాడిని చూడకుండా తనుండగలదా? ముఖ్యంగా రేపు వాడు దేశమంతా వెతికి నాన్నని తీసుకొస్తే తను నాన్నని చూడొద్దు? ఈ ఆలోచన వచ్చేటప్పటికీ మటుకు స్వరాజ్యం ఖచ్చితంగా చెప్పేసింది. తమ్ముణ్ణి చూడకుండా ఉండడం తన వల్ల కాదు కనుక తనకి పెళ్ళొద్దని చెప్పేసింది. తమ్ముణ్ణి నువ్వెందుకే చూడ్డం, వాడు మగపిల్లాడు, వాడే మనల్ని చూడాలి, అందుకోసం పెళ్లి మానుకుంటావే? సుందరమ్మ అత్తయ్య గట్టిగా అడిగింది. అది కాదత్తయ్య, మళ్ళీ ఇంకసలు మిమ్మల్ని తమ్ముణ్ణి అసలు చూడకుండా ఎలా ఉండడం? నాకెప్పుడైనా మిమ్మల్ని చూడాలనిపించదా? మీకు నన్ను చూడాలనిపించదా? సూటిగా అడిగింది స్వరాజ్యం. ఎందుకుండదే, తల్లి పేగు పిల్లని చూడాలని కొట్టుకుపోదు. కానీ మా ప్రేమ నీ భవిష్యత్తును పాడు చేయకూడదు కదే. మాకేంటి, పోయే కాలమే కానీ వచ్చే కాలం కాదు. నీకా జీవితమంతా ముందే ఉంది. పిల్లాడు బుద్ధిమంతుడు. ఈ ఒక్క విషయంలోనూ నువ్వు నీ మనసు గట్టిపరుచుకుంటే జీవితాంతం సుఖంగా ఉండొచ్చు. మిమ్మల్ని చూడలేని సుఖం నాకొద్దు. సుందరమ్మ కాస్త గట్టిగా అడిగింది. ఇందాక నుంచి చూస్తున్నాను, ఏమిటే నువ్వు మమ్మల్ని చూసేది? ఇప్పుడైనా రేపైనా నువ్వు అత్తారింటికి వెళ్లాల్సిన దానివే. మమ్మల్ని ఏమైనా చూస్తే మగపిల్లాడు వాడు చూస్తాడు. వాడు పెద్దయ్యేదాకా నేను చూడొద్దా? ఇప్పుడేం చూస్తున్నావని? స్వరాజ్యం సుందరమ్మకి అర్థమయ్యేలా చెప్పింది. అది కాదత్తయ్యా, ఇలాంటి షరతులు లేని పెళ్లి చేసుకున్నాననుకో, అప్పుడప్పుడు వస్తూ పోతూ మీ మంచి చెడ్డ చూసుకోవచ్చు కదా. ఆరిందలా స్వరాజ్యం చెప్పిన మాటలకి ఫక్కున నవ్వింది సుందరమ్మ. ఓ సినీ, అదా నువ్వనేది? ఇది అందరు ఆడపిల్లలు అనే మాటలే. ఆ మూడు ముళ్ళు పడి ఒక సంసారం అంటూ ఏర్పడ్డాక ఒక్కసారి చూడాలనుంది రమ్మన్నా కూడా మా ఆయనకి హోటల్ భోజనం పడదు, నేను రాను అనే ఆడపిల్లల్ని ఇంతమందిని చూశాను నేను. ఆ గాడిలో పడే వరకేనే, తర్వాత అందులోంచి ఎవరూ బయటపడలేరు. ఈ పిల్లాడు ఆ షరతు పెట్టడం వల్ల అదేదో భూతంలా నీకు కనిపిస్తుందంతే. చాలా తేలిగ్గా తీసిపడేసింది సుందరమ్మత్తయ్య స్వరాజ్యం అనుమానాన్ని. స్వరాజ్యం తల్లిని అడిగింది. అమ్మా, నన్ను మళ్ళీ చూడకుండా నువ్వు ఉండగలవా?
సరస్వతి ఏడ్చేసింది. ఆఖరికి ఒక్కొక్క ముక్క కూడబలుక్కుంటూ చెప్పింది. చూడమ్మా, నాకు సరిగ్గా మాట్లాడడం రాదు. కానీ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు, గుళ్ళో పురాణాలు విన్నప్పుడు కొన్ని మంచి మాటలు, నాకు చాలా నచ్చిన మాటలు కొన్నున్నాయి. కణ్వ మహర్షి శకుంతలను దుష్యంతుడి దగ్గరికి పంపుతూ ఒక మాట అన్నాడట. గుళ్ళో శాస్త్రులు గారు చెప్పారు. నేను శకుంతలని పెంచిన తండ్రిని, అంత మాత్రమే. అటువంటి నాకే కూతురు నన్ను వదిలి అత్తారింటికి వెడుతుందంటే గుండెల్ని పిండేసేంత బాధగా ఉందే. అటువంటిది నిజంగా కన్నతండ్రులు వాళ్ళ ఆడపిల్లని అత్తారింటికి పంపుతుంటే ఎటువంటి బాధ పడవలసి వస్తుందో కదా అన్నట్ట. అలా ప్రతి తల్లిదండ్రులకి ఈ బాధ తప్పనిసరమ్మా. మా ప్రేమ నిన్ను కట్టిపడేయకూడదు. ఇది కాకపోతే ఇంకో పెళ్ళైనా చేసుకుని నువ్వు అత్తారింటికి వెళ్ళాలి, తప్పదు. ఇక్కడ మనకి మరీ బాధగా కనిపిస్తున్నది ఆ అబ్బాయి పెట్టిన షరతు. నిజమే, చాలా దారుణంగానే ఉంది. కానీ నిజంగా కనుక మేము నీకు సంబంధాలు చూసి చేసే ప్రసక్తే కనుక వస్తే ఇంతటి సంబంధాన్ని మేము తేలేము. అంత గొప్ప సంబంధం. అందుకని ఈ పెద్ద సంబంధం అన్న విషయం ముందు ఆ అబ్బాయి పెట్టిన షరతు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. మనం మగదిక్కులేని వాళ్ళం. ఇది కాళ్ల దగ్గరకు వచ్చిన సంబంధం. ఇవన్నీ కలుపుకొని చూస్తే ఆ షరతు ఒప్పుకుంటే తప్పులేదనిపిస్తుంది. నువ్వు కాదు, నేను కాదు, ఏ ఆడపిల్లైనా పెళ్ళైన కొన్నాళ్ల వరకే పుట్టింటి వారి కోసం బెంగ పెట్టుకుంటుంది. పిల్లలు పుట్టి తనకు ఒక కుటుంబం అంటూ ఏర్పడ్డాక ఇంకా పిల్లలు తప్ప మిగిలిన వాళ్ళంతా దూరంగా అనిపిస్తారు. ఇది లోక సహజం అతను పైకి చెప్పాడు. కానీ నిజంగా మన కుటుంబాల్లో జరుగుతున్నది అదే. నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు. నీకతడు నచ్చాడా లేదా అన్నదే చెప్పు. సరస్వతి మాటలు విన్న స్వరాజ్యానికి తన భవిష్యత్తు బాగుండడం కోసం తల్లి ఎంత బాధను గుండెల్లో నొక్కిపెట్టిందో గ్రహించి మాట్లాడలేకపోయింది. తిలక్ నడిగింది. బావగారు చాలా బాగున్నారక్కా అన్నాడు వాడు మెరుస్తున్న కళ్లతో. అక్కని పెద్ద ఉద్యోగస్తుడు ఇష్టపడి చేసుకుంటున్నాడన్న మాట వరకే వాడికి అర్థమైంది. తన తర్వాత విషయాలేమీ పట్టించుకునే వయసు వాడికి అప్పటికి లేదు. స్వరాజ్యం పెద్దనాన్న కూతురైతే నువ్వింత ఆలోచిస్తున్నావు గాని నేనైతే ఎప్పుడో ఎగిరి గంతేసి ఒప్పుకుందును. అంతటి వాడు పెళ్లి చేసుకొని తీసుకెళ్లాక ఇంకే ఆడపిల్లైనా ఈ ఇంటికి రమ్మంటే మటుకు వస్తుందా? ఇక్కడేముందని అంది. కాని స్వరాజ్యానికి అలా అనిపించలేదు. అంతా ఇక్కడే ఉందనిపించింది. ఏ విషయం తేల్చుకోలేకపోతుంది. పెళ్లికంత ప్రాముఖ్యత ఉందా? రమణమూర్తి చేసుకుంటానడం అనేది నిజంగా అదృష్టమా? అదే ఆలోచిస్తూ పెద్ద పెద్ద నాన్న గదిలోకి వెళ్ళింది. పెద్ద దొడ్డమ్మ, రారా పెళ్లి కూతురా, ఏం మంత్రం వేశావేంటి ఆ పిల్లాడికి? కాస్త మా అమ్ములకు కూడా చెప్పవు అంది.
స్వరాజ్యం అక్కడి నుంచి తప్పుకొని చిన్న పెద్దనాన్న గదిలోకి వెళ్ళింది. పెద్దింటి కోడలవబోతున్నావు, లేకి బుద్ధులుండకూడదు, కాస్త మీ అమ్మని జాగ్రత్తగా ఉండమను అంది రమణ దొడ్డమ్మ. స్వరాజ్యానికి అర్థం కాలేదు, అమ్మేం చేసింది? అక్కడి నుంచి బాబాయ్ గదిలోకి వెళ్ళింది పిన్నిని అడుగుదామని. పిన్ని, మా అమ్మేది? మీ అమ్మ ముష్టి అడుక్కుంటుంది అంది విసుగ్గా. షాక్ కొట్టినట్లయింది స్వరాజ్యానికి. ముష్టే? అవును ముష్టే. ఇంటింటికి వెళ్ళి నేను అన్నవరం సత్యనారాయణ స్వామికి మొక్కుకున్నాను, నా పిల్ల పెళ్లి కుదిరితే ముష్టెత్తి కొండకొస్తానన్నాను అని అందరిళ్ళకి పోయి అడుక్కుంటుంది దూకుడుగా చెప్పింది పిన్ని. పరిగెట్టినట్లే ఇంట్లోంచి బయటపడి వీధిలోకి వచ్చింది. అత్తయ్య, అమ్మేది? అరుగు మీద కూర్చున్న సుందరమ్మ అత్తయ్యని అడిగింది. సూర్యం మాస్టర్ ఇంటికెళ్ళినట్లుందే అందావిడ. అవతల వీధిలో ఉంది సూర్యం మాస్టర్ ఇల్లు. పరిగెడుతున్నట్లే వెళ్ళింది. స్వరాజ్యం, అదిగో అమ్మ. పెరటి తలుపు తీసలేదేమో వీధి గుమ్మంలోంచే మాస్టర్ ఇంట్లోకి వెడుతుంది. కట్టుకున్న బొద్దంచు వరయూరు చీరని భుజాల చుట్టూ లాక్కుంది. జుట్టు వేలుముడి వేసుకుంది. చేతులకి మట్టి గాజులు, కాళ్లకి సన్నని వెండి పట్టీలు, మెట్టెలు. తల వంచుకొని వాళ్ళ వాకిట్లోకి అడుగు పెడుతుంది. అమ్మా అంటూ ఆవిడ్ని చేరుకుంది స్వరాజ్యం. అరుగు మీద కూర్చున్న మాస్టారు అమ్మని చూడగానే గౌరవంగా లేచి నిలబడి భుజం మీద ఉన్న తువ్వాల్ని భుజాల మీదుగా కప్పుకుంటూ రండమ్మా అంటూ పక్కకి తప్పుకొని లోపలికి ఒక్క కేక పెట్టారు. ఇదిగో జగన్నాథం గారి కోడలొచ్చారు చూడు అంటూ. సరస్వతి లోపలికి నడిచింది. అమ్మేం చేస్తుంది అర్థం కాకుండా స్వరాజ్యం కూడా సరస్వతిని అనుసరించింది. లోపల నుంచి సూర్యం మాస్టర్ భార్య గబగబా గుమ్మం దాకా వచ్చారు. రండి వదినా అంటూ సరస్వతి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లారు. నట్టింట్లో ఆగింది సరస్వతి. రెండు చేతులతోనూ పమిట కొంగుని జోలెలా పట్టుకుని దానిని మాస్టర్ భార్య ముందుంచి, పిల్ల పెళ్లి కోసం కొండకొస్తానని మొక్కుకున్నాను, మీకు చేతనైనంత అంది చాలా చాలా నెమ్మదైన గొంతుతో అడిగి అడగనట్లు. మాస్టర్ భార్య కదిలిపోయారు. గబగబా లోపలికెళ్ళి రెండు నిమిషాల్లో అర్ధ రూపాయి కాసు తెచ్చి సరస్వతి కొంగులో వేశారు. ఆవిడ దాన్ని తీసుకుని కొంగుకి ముడి వేసుకుని వెనుతిరిగింది. మాస్టర్ భార్య అమ్మ భుజం మీద చేయి వేసి, దేవుడున్నాడు వదినా, అంతా సవ్యంగా జరుగుతుంది అన్నారు. సరస్వతి ఆమెతో పాటు ఆలోచనలు స్తంభించిపోయిన స్వరాజ్యం ఒకరు వెనకాల ఒకరు నెమ్మదిగా ఇంటికొచ్చేటప్పటికి సుందరమ్మత్తయ్య గొంతు గట్టిగా వినిపిస్తుంది. అది చేసిన తప్పేంటర్రా అలా అరుస్తారు? అందరిళ్లకి పోయి ఆ ముష్టెత్తడమేంటి అంది పిన్ని. పాపం అది దేవుడికి మొక్కుకుందర్రా స్వరాజ్యం సుందరమ్మత్తయ్యని అడిగింది. అత్తయ్య, అన్నవరం వెళ్ళడానికి ఆ మాత్రం డబ్బులు మన దగ్గర లేవా? దానికి అందరిళ్లకి వెళ్ళి అడగడం ఎందుకు?
అది కాదే, నీకు పెళ్లి కుదిరితే కొండకెళ్ళి రావడానికి డబ్బు సమస్య లేదిక్కడ. మీ అమ్మ బెంగేమిటంటే తన జాతకం దుష్ప్రభావం నీ మీద ఎక్కడ పడుతుందోనని, తన డబ్బుతో కాకుండా ఇంకే తల్లి చేతి పుణ్యంతోనైనా నువ్వు ఇంటిదానివి అవుతావని దాని నమ్మకం. ఏ తల్లి చేతిలో ఏ పుణ్యం ఉందో, ఏ అమ్మ చేతిలో ఏ మహత్తుందోనని దాని ఆశ. నలుగురమ్మల దయతో దేవుడి దగ్గరకు వస్తానని మొక్కుకుంటే వాళ్ళ వాళ్ళ పుణ్యఫలం కాస్తైనా నీకు దక్కుతుందని మీ అమ్మ పాపం అలా చెప్తుంది. మరొకరు ముందు చేయి చాపే దౌర్భాగ్యమంతా తను అనుభవించి పెళ్ళయ్యే అదృష్టం నీకు కలగాలని మీ అమ్మ ఉద్దేశం. అయినా అది పరాయి వాళ్ల ఇళ్లకెక్కడికి వెళ్ళలేదు. మీ పెద్దమ్మలు పిన్నమ్మలు దగ్గరికే వెళ్ళింది. వాళ్ళు తలో పావలా ఇచ్చారు. బయటకంటూ వెళ్ళింది ఒక్క సూర్యం మాస్టర్ ఇంటికే. వాళ్ళేమీ అమ్మని చిన్నబుచ్చారు కదా. ఈ డబ్బు కొండకెళ్ళడానికి ఎలాగూ సరిపోదు, కానీ కొండకెళ్లే డబ్బులలో ఇది కూడా కలుపుకుంటే అందరి ఆశీర్వచనాలు నీకుంటాయని మీ అమ్మకి ఏమిటో పిచ్చి ఆశ. అయినా దాన్ని ముష్టి అని ఎవరు అనరు, అనుకోరు. ఏమైనా అనుకున్న పనులు జరగకపోతే తమ జాతకం బాగాలేదేమో, ఎవరి చేతిలో ఏ పుణ్యం ఉందోనని చాలామంది డబ్బున్న వాళ్ళు కూడా ఇలా చేస్తుంటారు. అదేం తప్పు కాదే, దేవుడికి మొక్కుకున్న మొక్కు అన్నమాట. మరైతే వాళ్ళందరూ మీ అమ్మ అడుక్కుంటుంది అనే అంటున్నారు కదా. వాళ్ళకి కడుపు మంట, వాళ్ళ పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు కుదరలేదని, నీకు బంగారం లాంటి సంబంధం వచ్చిందని వాళ్ళు అలా గింజుకుంటున్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోకు. నీకో మాట చెప్పనా, కొంతమందికి పిల్లలు పుట్టి చనిపోతుంటారు. అటువంటప్పుడు వాళ్ళ జాతకాలు మంచివి కావేమోనన్న అనుమానంతో కొంతమంది తల్లిదండ్రులు పిల్లాడు పుట్టగానే వీధిలో పడుకోబెట్టి అప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చి వాడు మా పిల్లాడు కాదు, వీధిలో దొరికాడు అని చెప్తారు. ఎందుకు? ఆ పిల్లాడైనా బతికి బట్ట కడతాడని. ఇది కూడా అలాంటిదే. స్వరాజ్యం నిశ్చేష్ట అయింది. తనను ఇంటిదాన్ని చేయడానికి అమ్మ ముష్టెత్తడానికి కూడా సిద్ధపడిందా? మరొకరు ముందు కొంగు చాపిందా? అమ్మ గుండెల్లో ఎంత దుఃఖాన్ని దిగమింగుకొని ఉండాలి. ఏమైనా ఇవ్వండని ఆ నాలుగు మాటలు చెప్పడానికి ఎంత ప్రయత్నం చేసుండాలి. దానికి తోడు ఇంట్లో వాళ్ల దెప్పుళ్ళు. చెయ్యి చాపి మరొకరిచ్చిన పావలా అర్ధ తీసుకుని కొంగును ముడేసుకుని తలంచుకుని నెమ్మదిగా వస్తున్న అమ్మను చూస్తుంటే కడుపులోంచి దుఃఖం తన్నుకు వచ్చింది. అమ్మ ఒళ్ళో పడుకుని బోరున ఏడ్చింది. ఈ సంబంధం కనుక తను కాదంటే వాళ్ళ గుండెల మీద కుంపటిలా ఉండిపోతానన్న నిజం స్వరాజ్యం గుండెల్లో ఏ మూలో మొదలై బుర్రంతా తినేస్తుంది. రసరమ్య లోకాల్లోకి తీసుకువెడతాను రమ్మన్న రమణమూర్తి చూపు, అతను పెట్టిన షరతు వినగానే ఆ లోకాలన్నింటినీ మనసులోనే సమాధి చేసేసింది. ఇంక తన మనసు స్పందించకూడదు. తన వాళ్ళు అనే మాట తలపుల్లో కూడా రానియకూడదు. ఇక్కడి వాళ్ల గుండె మీద కుంపటి దిగాలి, అక్కడి వాళ్ల ఇంట్లో దీపం వెలిగించాలి. స్వరాజ్యం మనసుని స్తబ్దంగా చేసుకుంది. సంతోషం, విచారం రెండూ సమపాళ్లల్లో ఉన్నాయి. పెళ్లి జరుగుతుందన్న సంతోషాన్ని రమణమూర్తి పెట్టిన షరతు మింగేసింది. ఏమాత్రం స్పందన లేని మనసుతో ఒక మరబొమ్మలాగా ఆ పెళ్లికి ఒప్పుకుంది.
ఇంగువ కట్టిన గుడ్డలాంటిది స్వరాజ్యం వాళ్ల కుటుంబం. ఆస్తులు పోయినా పరువు మర్యాదలు అలవాట్లు వదులుకోలేదు వాళ్ళు. ఉన్నంతలో ఘనంగానే చేశారు పెళ్లి. మెడలోకి చెవులకి చేతులకి కలిపి మొత్తం పది కాసుల వరకు చేర్చి సాలంకృత కన్యాదానమే చేశారు ఆ ఇంటి వాళ్ళు. మర్యాదలు మరి కాస్త ఎక్కువగానే జరిపారు. అన్నీ జరిపించుకొని కుందనం బొమ్మలాంటి స్వరాజ్యాన్ని వెంట తీసుకుని తల్లి తమ్ముడు చెల్లెలతో సహా అతను ఉద్యోగం చేస్తున్న ఊరు నాగ్పూర్ వెళ్ళిపోయాడు రమణమూర్తి. అంతే, మళ్లీ ఆ ఊళ్ళో అడుగు పెట్టలేదు స్వరాజ్యం. పెళ్లైన కొత్తలో తల్లి మీద బెంగతో స్వరాజ్యం పుట్టింటికి ఒక ఉత్తరం రాసింది. అది తెలిసి నరసింహావతారమే ఎత్తాడు రమణమూర్తి. హడలిపోయింది. మళ్లీ ఉత్తరం ముక్క కూడా రాయలేదు. అక్క మీద బెంగతో తమ్ముడు తిలక్ ఒకసారి అంత దూరం అక్కను చూడ్డానికొచ్చాడు. కానీ అతన్ని గేటు దగ్గర నుంచే వెనక్కి పంపేశాడు రమణమూర్తి. ఈ సంగతి స్వరాజ్యానికి తెలియని కూడా తెలీదు. చెప్పడం కూడా అనవసరం అనుకున్నాడు రమణమూర్తి. ఇలా ఉత్తరాలే కదా అని ఊరుకుంటే రాకపోకలు మొదలవుతాయి. ఒకసారి రాకపోకలు మొదలైతే వాళ్ల కుటుంబంలో లోపాలన్నీ తన చుట్టుపక్కల వారికి, బంధువులకి తెలిసిపోతుంది. అది తమకెంత చిన్నతనం. అందుకే కదా అసలు తన షరతు పెట్టింది. మరి ఇంక ఈ ఒప్పందానికి విలువేముంటుంది? ఇలాంటివన్నీ మొగ్గలోనే తుంచేయాలి. మహావృక్షమయ్యాక ఇంకేం చెయ్యలేం. మంచో చెడో తనొక మాట అన్నాడు. ఆ మాట మీద నిలబడవలసిందే. కాపురానికి వచ్చిన కొత్తల్లో ఆ ఇంటికి అలవాటు పడ్డానికి కాస్త కష్టమే అయింది స్వరాజ్యానికి. కొడుకు మాట కాదనలేక స్వరాజ్యాన్ని కోడలుగా చేసుకుంది కనుక పంకజం కొడుకు ఎదురుగా ఉంటే ఎంతో ఆప్యాయత ఒలకపోస్తూ మాట్లాడేది. అతను కాస్త అటు తిరిగితే స్వరాజ్యం కోడలుగా వచ్చినందుకు వచ్చిన అసంతృప్తినంతా కక్కేసేది. రెండు రకాలుగా మాట్లాడే ఆమెతో ఎలా వ్యవహరించాలో అసలు అబద్ధం ఆడడమే తెలియని స్వరాజ్యానికి అర్థం కాలేదు. కానీ తల్లి మేనత్త దగ్గర ఒక విషయం నేర్చుకుంది. అదేమిటంటే సంసారం అన్నాక మంచి చెడు అన్నీ ఉంటాయి. ఇంట్లో మాట బయటికి రాకుండా, ఇంట్లో కూడా నోరెత్తకుండా ఎవరికి ఎలా కావాలో అలా చేసుకుపోవడమే మంచి ఇల్లాళ్ళు చేసే పని అని. అందుకని అత్తగారు ఏమన్నా అత్తగారు కదా అంటుందిలే అనుకుని ఊరుకునేది. ఇంకా మరిది ఆడబడుచు ఇంకా చిన్నవాళ్ళు, అసూయలు ద్వేషాలు ఇంకా వాళ్ళకి వంట పట్టలేదు. స్వరాజ్యం రావడంతో వాళ్ళకి ఇంట్లో మంచి స్నేహితురాలు దొరికినట్లయింది. వాళ్ళకి కావలసినవన్నీ అమరుస్తూనే వాళ్ళు చెప్పే మాటలన్నీ శ్రద్ధగా వినేది. అందుకే వాళ్ళిద్దరూ వదినా వదినా అంటూ స్వరాజ్యం వెనక వెనకే తిరిగేవాళ్ళు. కానీ ఒక్క రమణమూర్తే ఆమెకు అర్థం కాలేదు. మనిషి మంచివాడా అంటే మంచివాడే, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, భార్య అంటే ఇష్టం, భార్య కోసం మార్కెట్లోకి వచ్చిన కొత్త రకాలన్నీ తెస్తాడు. అతని మనసులో ఏముందో అతని నోటితో చెప్పడు. స్వరాజ్యం గ్రహించుకోవాలి. అతనికి అదేంటో కొంతమంది మనుషులే నచ్చుతారు, వాళ్లతోనే స్వరాజ్యం మాట్లాడాలి. నచ్చని వాళ్ళకి ఎక్కడలేని వంకలు పెడతాడు. వాళ్లతో స్వరాజ్యం మాట్లాడకూడదు. అతను అనుకున్నది ఎదుటి మనిషి చెప్తే అతనితో ఏ సమస్య ఉండదు. కానీ అతనికి కావలసినదేవో తెలుసుకోవడమే స్వరాజ్యానికి కష్టమయ్యేది.
తల్లికి, చెల్లికి, తమ్ముడికి ఏమీ లోటు రాకుండా చూసుకునేవాడు. వారి కోసం భార్య ఏదడిగినా కాదనేవాడు కాదు. వాళ్ళు కూడా స్వరాజ్యాన్ని అడిగేవారు. స్వరాజ్యం ఇంట్లో తనకున్న పరపతికి మురిసిపోతూ వారి కోరికలు తీరడానికి రమణమూర్తికి సిఫార్సు చేసేది. నువ్వు చెప్పావు కనుక ఇస్తున్నానన్నట్లు రమణమూర్తి అవన్నీ తీర్చేవాడు. ఇలాగా ఆ కుటుంబంలోని వాళ్ళందరూ స్వరాజ్యం చుట్టూ తిరుగుతూ ఆమె తన కుటుంబానికి ఎంతో ముఖ్యమైన మనిషి అనే భ్రమలో ఆమె నుంచి ఆమె నుండి కావలసినవన్నీ రాబట్టుకునేవారు. అంతా అయిపోయాక కూరలో కరివేపాకులా తీసిపడేసేవారు. అలాంటి సమయాల్లో స్వరాజ్యం ఒంటరిదైపోయేది. ఏదో తెలియని శూన్యం మనసును ఆవహించేది. ఎడారిలో ఒక్కతే ఉన్నట్లు అనిపించేది. ఎటువైపు చూసినా ఇసుక వేడి. ఒక చల్లని మాట కాని ప్రేమపూర్వకమైన పిలుపు కాని ఉండేవి కావు. ఎదురుదెబ్బ తగిలిన పసిపిల్లలా మనసు అమ్మా అని ఆక్రోశించేది. అమ్మా అనుకోగానే మనసుకు ఒక విధమైన సాంత్వన కలిగేది. ఎక్కడా లేని తడి కళ్ళల్లో చేరేది. తమ్ముడు చెయ్యి పట్టుకొని అమ్మ ఒడిలో చేరినట్లుండేది. వాళ్ళనొక్కసారి చూడాలన్న ఆశ గుండెల్లోంచి లావాలా పొంగేది. మరుక్షణం రమణమూర్తి ఒప్పందం గుర్తొచ్చి అది గుండెల్లోనే మండిపోయేది. కనీసం వాళ్ళని చూడాలన్న ఆలోచన తన మనసులోకి రానివ్వడమే తను రమణమూర్తి పట్ల ద్రోహం చేసినట్లు కదా అనుకునేది. మనస వాచ కర్మణ అతనికి విధేయురాలుగానే ఉండేది. ఏళ్లు గడిచిపోతున్నాయి. కానీ ఆ మధ్య కొన్నాళ్ల క్రితం తెలిసిన వాళ్ళింట్లో పేరంటమంటే వెళ్ళింది. అక్కడ ఆడవాళ్లు పెళ్లిళ్ళు, పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ల మాటల్లో స్వరాజ్యం ఊరి పేరు వచ్చింది. ఒళ్లంతా చెవులు చేసుకుని వినసాగింది. మొన్న మీ అక్క కూతురు పెళ్ళని వెళ్లారు కదా, ఎలా అయింది? మగపెళ్లివారు మంచివాళ్లేనా? అబ్బాయి ఎలా ఉన్నాడు? అడుగుతుంది ఒక ఆవిడ మరో ఆవిడ్ని. ఆ చాలా మంచివాళ్లు. పెళ్లికొడుకు తల్లికైతే నోట్లో నాలుక లేదనుకో. పెళ్లికొడుకు ఎంత బుద్ధిమంతుడో, పెళ్లి కూడా ఎంత బాగా చేశారో మా అక్కవాళ్ళు. ఆ మాట్లాడుతున్న ఆవిడ అక్క కూతుర్ని తిలక్కిచ్చారట. కుతూహలంగా ఆవిడ వైపు చూసింది స్వరాజ్యం. మనిషి బాగుంది, చక్కటి ఛాయ, నిండుగా ఉన్న మొహం, మొహంలో స్వచ్ఛత, ఇవన్నీ చూసి ఈ పిన్ని పోలికల్లో పదో వంత ఆ అమ్మాయికున్న తన తమ్ముడు అదృష్టవంతుడే అనుకుంది. పెళ్లి బట్టల్లో తిలక్ని ఊహించుకుంది. ఎంత పొడుగయ్యుంటాడో, అసలు ఏ ఉద్యోగం చేస్తున్నాడో ఏమీ తెలియని స్వరాజ్యం తన ఊహా ప్రపంచంలో రంగరంగ వైభోగంగా తమ్ముడు పెళ్లి చేయించేసి తలంబ్రాలు పోయించేసింది. ఒక్కతే ఆడబడుచుట. పెళ్ళై వెళ్ళాక మళ్ళీ పుట్టింట్లో అడుగు పెట్టలేదట. అల్లుడి గారికి ఏదో పెద్ద ఉద్యోగట. అక్కడ జరిగినట్లు ఇక్కడ జరగదని ఆవిడ మళ్ళీ పుట్టింటికే రాలేదట. ఆ గుండ్రటి మొహం ఆవిడ పెళ్లి విశేషాలన్నీ చెప్పుకుపోతుంది. మొగుడికి ఎంత పెద్ద ఉద్యోగం అయితే మాత్రం మరీ పుట్టింటిని అంత తీసిపడేస్తారా ఎవరైనా? ఒక ఆవిడ ఆశ్చర్యపోయింది. మిగిలినప్పుడు రాకపోతే రాకపోయింది, కనీసం తమ్ముడు పెళ్లికైనా రావద్దు. చూడమ్మా, డబ్బు అక్క తమ్ముళ్ళనెంత విడదీస్తుందో. మరొక ఆవిడ లోకసత్యం తేటతెల్లం చేసింది.
పోనీలే, అలాంటి ఆవిడ రాకపోవడమే మంచిది. తీరా వచ్చాక పెళ్లిలో అది బాగోలేదు ఇది బాగోలేదు అని అలిగి కూర్చుంటే ఆడపెళ్లి వారి పని అయ్యుండేది ఆవిడ్ని బ్రతిమలాడడానికి. మరొక పెద్దావిడ అందులో కూడా మంచినే చూసింది. స్వరాజ్యానికి అనుమానం వచ్చింది. అంటే తమ పెళ్లిలో రమణమూర్తి పెట్టిన కండిషన్ ఎవరికీ తెలీదా? అటువాళ్లకి ఇటువాళ్లకి పలకరింపులు రాకపోకలు ఉండకూడదని అతను పెట్టిన కండిషన్ ఎవరికీ తెలియకుండానే ఉందా? ఒక్కసారిగా ఆవేశం వచ్చింది స్వరాజ్యానికి. మళ్ళీ అంతలోనే చల్లబడిపోయింది. తెలియకేం, అందరికీ తెలుసు. తమ కుటుంబంలో వాళ్ళందరికీ తెలుసు. సూర్యం మాస్టర్కి ఖచ్చితంగా తెలుసు. ఒకరికి తెలిసిన విషయం ఊళ్ళో పది మందికి తెలియకుండా ఉంటుందా? కానీ తెలియనట్టే ఉన్నారు. ఎందుకంటే ఆ ఒప్పందం మాట పైకి చెప్పి రమణమూర్తిని నలుగురిలో చెడ్డవాడుగా చూపించడం వాళ్ళకి మర్యాద కాదు. పిల్లని పుట్టింటికి పంపని దుర్మార్గుడుగా రమణమూర్తిని చూపించలేరు. పెళ్ళయ్యాక పిల్ల మొహమైనా చూడని కసాయి వాళ్లుగా పుట్టింటి వాళ్ళని చెప్పుకోలేరు. అందుకే ఆ కండిషన్ మాట పైకి రానివ్వకుండా తనని గర్విష్టిగా చిత్రీకరించారు. పరువు మర్యాదల కోసం మనుషులు ఎన్ని రకాలుగా మనసులను చిక్కబట్టుకుంటారో మొదటిసారిగా అర్థమైంది స్వరాజ్యానికి. అందరి దృష్టిలో రమణమూర్తి మహానుభావుడు, తనే గర్విష్టి. స్వరాజ్యం కూడా తన ఆలోచనలు అలాగే తిప్పుకుంది. మనసుని గట్టిపరుచుకుంది. తనకి గృహలక్ష్మి హోదా కల్పించిన రమణమూర్తి నిజంగా గొప్పవాడే. తనకి స్థానం కల్పించిన అతను పూజనీయుడే. అందుకే స్వరాజ్యం తను ముందు ఆవేశపడి తప్పు చేసినందుకు లెంపలేసుకుంది. ఇంటికొచ్చి దేవుడి ముందు దీపం వెలిగించి ఆలోచనలోనైనా సరే భర్తను నిందించిన తన అపరాధాన్ని క్షమించమని కోరింది. పైకి అలా సమాధానపరుచుకుంది. కానీ తల్లిని తమ్ముణ్ణి గురించి ఆలోచనలు మనసులోకి రాకుండా ఆపడం ఆమె తరం కావడం లేదు. ఈ మానసిక క్షోభని ఎలా తట్టుకోవాలో అర్థం కాలేదు. ఆఖరికి ఆలోచించి ఆలోచించి స్వరాజ్యం రోజు కేవలం రెండు నిమిషాలు మాత్రం వారిని గుర్తు చేసుకునేలా నిర్ణయం తీసుకుంది. ఆ మాత్రం స్వతంత్రం తన మనసుకి ఇవ్వకుండా ఉండలేకపోయింది. ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాల మటుకు వారి గురించి దేవుణ్ణి ప్రార్థించి మళ్ళీ నిత్యకృత్యంలో పడిపోవడం. అందుకు ఒక ఉపాయం ఆలోచించుకుంది. పెరట్లో తులసికోట పక్కన ఒక నందివర్ధనం మొక్క నాటింది. రోజూ పూజ పూర్తవగానే తులసికోటలో నీళ్లు పోస్తూ మరి కాసి నీళ్లు నందివర్ధనం మొక్కలో పోస్తుంది. ఆ మొక్క ఆమె పుట్టిల్లు, ఆ పూచిన పూలు ఆమె మేనత్త, తల్లి, తమ్ముడు. తెల్లగా స్వచ్ఛంగా వెన్నెల ముద్దలా ఉన్న ఆ పూలను చూసిన రెండు నిమిషాలు ఆమె మనసుకెంతో తృప్తి, అంతే. మరి మిగిలిన రోజంతా స్వరాజ్యం ఒక యంత్రమైపోతుంది. రోజు మొత్తంలో మనసు స్పందించిన ఆ రెండు నిమిషాలు జీవితంలో ఆమె ఇరవై నాలుగు గంటలు గడిపేస్తుంది.
రమణమూర్తి మాట మీరనట్లు అవదు, తన మనసును బాధ పెట్టుకుంటున్నది లేదు. ఈ ఏర్పాటు చేసుకున్నాక మరింత ఉత్సాహంగా రమణమూర్తి కుటుంబానికి అంకితమైపోయింది స్వరాజ్యం. ఇదండి జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ నాలుగో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.